ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫండ్స్ అవి మున్సిపల్ పరిధిలోవా లేక ఎమ్మెల్యే, ఎంపీ ఎవరి నిధులు అనేది క్లారిఫికేషన్ ఆయనకు తెలిసే ఉంటుంది. మున్సిపాలిటీ ఫండ్స్ను చైర్మన్ ప్రోటోకాల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. ఆయనకి ఇచ్చే గౌరవానికి ఎవ్వరు కూడా తక్కువ చేయరు. ఎంత పెద్ద ప్రోటోకాల్ గల వ్యక్తులు వచ్చినా కూడా చైర్పర్సన్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే అవి మున్సిపల్ సాధారణ నిధులు కాబట్టి. మనకు బంధుత్వాలు ఏవైనా ఉంటే అవన్నీ బయట మాట్లాడుకోవాలి. కానీ ఒక అఫీషియల్ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు ఒకరిని మనకన్నా ఏజ్ తక్కువ వ్యక్తి కానీ మనకన్నా క్యాడర్ తక్కువ వ్యక్తి కానీ గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకుంటే చక్కగా ఉంటుంది మనం చూసేదానికి కానీ 10 మంది ఎంప్లాయీస్లో గౌరవానికి కానీ. అటువంటిది చెప్పించుకునే స్థితిలో వాళ్ళు ఉన్నారని నేను అనుకోవడం లేదు. ఇకనైనా ఇటువంటివి రిపీట్ కాకుండా చూస్తే వాళ్ళ గౌరవం కూడా వాళ్ళకు టేక్ రెస్పెక్ట్ గివ్ రెస్పెక్ట్ అనే విధానం మీద ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఏనాడు ప్రజా సమస్యలపైన వాళ్ళు మీటింగ్కి వచ్చి వాయిస్ తెలిపినదే లేదు. ఈ మధ్యకాలాలలో వేరే వేరే కారణాల వల్ల అభివృద్ధి స్ట్రక్ కావడానికే ఇది చేస్తున్నారు కానీ ప్రోగ్రెస్కు వాళ్ళు కోఆపరేట్ చేయడం లేదు. ప్రతిపక్షంగా వాళ్ళ వాయిస్ని వినిపించడం లేదు మున్సిపల్ కౌన్సిల్లో కూడా. అటువంటి వ్యక్తులు ప్రోటోకాల్ అని చెప్పి ఓపెనింగ్లకు రావడం కూడా విడ్డూరంగా ఉందండి. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి ఈ విషయాన్ని.
ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పనిచేసే తక్కువ, ఆర్భాటం ఎక్కువ. ఏ పనికి అడ్డుపడతాడు, ఏ పని జరగనీయడు. కానీ ఆడికొచ్చేలకు ఏదైనా పని జరగాల, శిలాఫలకంలో పేరు రావాలంటే అభివృద్ధి జరుగుతూనే శిలాఫలకంలో చైర్మన్ కానీ ఆయనే కానీ పేర్లు వస్తాయి. దాంట్ని అడ్డుకుంటాడు. మేం కష్టపడి చైర్మన్ గారు వాళ్ళు తెచ్చి దాని ప్రొద్దుటూరును అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పంతో అభివృద్ధిని చేస్తే ఆడికొచ్చి ప్రోటోకాల్లో నా పేరు లేదు అని కొన్నిసార్లు అంటాడు, ప్రోటోకాల్లో నా పేరు పైన ఉండాలని ఒకసారి అంటాడు. ప్రోటోకాల్ పైన ఉన్నంత ఇంట్రెస్ట్ ఆయనకు ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధి పైన ఉంటే చాలా సంతోషపడేవాళ్ళం. అయినా కనకపీఠమున సునకమును కూర్చుండబెడితే ఎట్టుంటుందో అదేవిధంగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఇక్కడ వ్యాపారులు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, మంచి మేధావులు ఉన్నారు. ఇటువంటి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి అలాంటి వ్యక్తి శాసనసభ్యుడికి ఎందుకు చేసుకున్నామా అని ప్రజలంతా బాధపడుతున్నారు. ఆయన బలుపు వాపు చూసి బలుపు అనుకుంటున్నాడు. కానీ వచ్చే ఎన్నికల్లో రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరూ ఏ విధంగా బుద్ధి చెప్తారనేది ఆయనకు తొందరలోనే తెలుస్తుంది. అన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పడం తప్పితే ఈరోజు 5 సంవత్సరాల కాలం ఆయన పదవీ కాలం అయిపోతుంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి పని చేసినాడేమో ఏదైనా ఉంటే చెప్పమనండి. ఆయనంతా తన స్వలాభం కోసం, తన సొంత ఆదాయం కోసం ప్రయత్నం చేయడం తప్ప నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం చెప్పుకోదగిన ఒక్క పని ఈ 5 సంవత్సరాల కాలంలో చేసి ఉంటే చెప్పమనండి. ఇది ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తారు. ఆయనకు జరగబోయే ఎన్నికల్లో తగిన విధంగా బుద్ధి చెప్తారు.